హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఈరోజు నేను ఈ వీడియోలో ఎండు royyala curry ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకోవాలి. దానిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా రొయ్యలన్నిటినీ నీట్గా వాష్ చేసుకోవాలి. అలానే వాటికి ఉన్న వేస్ట్ పార్ట్స్ కూడా క్లీన్ చేసుకుని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మరుగుతున్న ఆయిల్లో యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లో సాల్ట్ అది వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వీటికి ఆల్రెడీ సాల్టీగానే ఉంటాయన్నమాట ఇవి. కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నిటినీ ఈ విధంగా తీసేసుకోవాలి, ఆయిల్ ఏం లేకుండా. ఇప్పుడు మనము ఈ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా దీనిలో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కనుక వేసిన వెంటనే దీనిలో కొంచెం సాల్ట్ని వేసి ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవడం కోసం మూత పెడదాము. మూత పెట్టుకుని ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కనుక మనకి కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ వస్తుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు 2 టమాటోస్ని తీసుకుని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుని కనుక కుక్ చేసుకున్నామంటే టమాటో అనేది బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి టమాటో కూడా కుక్ అయిపోయిన తర్వాత మనం దీనిలోనే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కారం తక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను యాడ్ చేసిన పచ్చిమిర్చి అనేది కొంచెం ఘాటుగా ఉన్నాయన్నమాట. అలానే దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని మొత్తం అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి.
నేను ఇక్కడ కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా మొత్తం అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా మనకి రొయ్యలకి పట్టాలన్నమాట. సాల్ట్ యాడ్ చేసేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే మనకి రొయ్యలు అనేవి ఆల్రెడీ కొంచెము సాల్టీగానే ఉంటాయన్నమాట. కాబట్టి యాడ్ చేసేటప్పుడు కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి curry అనేది కొంచెం దగ్గర పడిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి మనం ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మరొకసారి మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకుంటాను. దీనిలోనే నేను 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, curry అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనిలో నేను కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. మరీ curry అనేది డ్రైగా అయిపోకుండా ఉంటుంది కదా, మరీ curry డ్రైగా అయిపోతే అన్నంలో కలుపుకోవడానికి అంత మంచిగా అనిపించదు. ఈ టైంలోనే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, royyala curry అనేది చాలా ఈజీ అనమాట. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది curry చేసే విధంగా చేస్తే. సో ఇంతే అండి ఈ రెసిపీ అయితేను. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.